Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ atukula laddu. పాకం పట్టే పని లేకుండా కేవలం 10 నిమిషాల్లోనే చాలా సింపుల్గా ఈ లడ్డూని చేసుకోవచ్చు. అటుకులతో చేసుకునే ఈ లడ్డూలు చాలా సాఫ్ట్గా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ టేస్టీ లడ్డూని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా ప్యాన్లోకి 2 కప్పుల అటుకులని తీసుకోవాలి. ఇక్కడ నేను పల్చగా ఉండే అటుకులని తీసుకున్నానండి. మీరు ఏ అటుకులని తీసుకున్నా పర్వాలేదు. ఇలా తీసుకున్న అటుకులని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో 3-4 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అటుకులు క్రిస్పీగా అయ్యి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. అటుకులని ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే పల్లీలు లోపలి వరకు చక్కగా వేగి లడ్డూలు టేస్టీగా ఉంటాయి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత పల్లీలని కూడా ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తరువాత అదే ప్యాన్లోకి పావు కప్పు నువ్వులని తీసుకొని పైనుండి 1 టీ స్పూన్ వాటర్ని చిలకరించుకొని లో ఫ్లేమ్లో నువ్వులని దోరగా వేయించుకోవాలి. ఇలా వాటర్ని చల్లుకోవడం వలన నువ్వులు బయటికి చిట్లకుండా చక్కగా వేగుతాయి. ఇలా వేయించుకున్న నువ్వులని కూడా ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పల్లీలు పూర్తిగా చల్లారిపోయిన తరువాత పైన ఉండే పొట్టుని తీసివేయాలి. పూర్తిగా చల్లారిపోయిన అటుకులని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అటుకులని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే వేయించుకున్న పల్లీలని, నువ్వులని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అలాగే అరకప్పు పంచదారని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పంచదార పొడిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పుని తీసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిని అలాగే మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఈలోగా ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకొని లడ్డు మిశ్రమాన్ని అంతా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకున్న తరువాత ఇందులోకి వేడివేడి నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చేతికి వేడి తగలకుండా ఇలా బాగా కలుపుకోవాలి.
నెయ్యిని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మీకు నచ్చిన సైజులో లడ్డూలని చుట్టుకోవాలి. ఇలా వేడివేడి నెయ్యిని తీసుకోవడం వలన ఆ వేడికి పంచదార కరిగిపోయి లడ్డూలు చుట్టడం ఈజీ అవుతుంది. ఇలా లడ్డూలు చుట్టుకునేటప్పుడు లడ్డు మిశ్రమం కొంచెం పొడి పొడిగా అనిపిస్తే మరొక టీ స్పూన్ కరిగించిన నెయ్యిని తీసుకొని లడ్డూలని చుట్టుకోవాలి. ఇలాగే అన్ని లడ్డూలని చుట్టుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఈ లడ్డూలని బెల్లంతో చేసుకోవాలి అనుకుంటే అరకప్పు బెల్లాన్ని పల్లీలతో పాటు గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలాగే అన్ని లడ్డూలని చుట్టుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే atukula laddu రెడీ. పాకం పట్టకుండానే ఈ లడ్డూలని చేస్తున్నాము కాబట్టి ఈ లడ్డూలు 10 రోజులకి పైగానే నిల్వ ఉంటాయి. ఈ లడ్డూలు నోట్లో వేస్తే కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.